Hi guys, welcome to my channel TSstudies అండి. ఈరోజు రీసెంట్గా జరిగిన వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మీ ముందుకు రావడం జరిగింది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అండి. సో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి అండ్ వీడియో మొత్తం చూసి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Very important current affairs and video మొత్తం చూడండి. సో వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు విన్బ్యాక్స్ 2023 సైనిక విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య ఇటీవల జరిగాయి? సో ఇటీవల విన్బ్యాక్స్ 2023 సైనిక విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరిగాయి? సో ఆప్షన్స్ వచ్చేసి మనకు Vietnam and Bharat, Venezuela and Bharat, Vanuatu and Bharat, Algeria and Bharat. So ఈ ఆప్షన్ 1 వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్. విన్బ్యాక్స్ 2023 సైనిక విన్యాసాలు వచ్చేసి మనకు వియత్నాం మరియు భారతదేశాల మధ్య జరగడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్ హబ్ను ఎక్కడ నిర్మించారు? ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్ హబ్ను ఎక్కడ నిర్మించారు? సో దీన్ని ఆప్షన్ చూసుకుంటే మనం Mumbai, Delhi, Chennai, Surat. So the correct answer is సూరత్లో దీన్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఈ క్రింది వాటిలో ఏది సరైంది? సో కింద 4 ఆప్షన్స్ ఇచ్చాడు మనకు. సో దాంట్లో ఏది సరైంది అని అడుగుతున్నాడు. ఆప్షన్ చూసుకుంటే accidental deaths and suicide in India 2022 నివేదికను కేంద్ర హోంశాఖ ఇటీవల విడుదల చేసింది. సో ఆప్షన్ ఏది కరెక్ట్ ఆన్సర్. 2022 నివేదికను ఇటీవల కేంద్ర శాఖ విడుదల చేసింది. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ నివేదిక ప్రకారం రైతులు ఆత్మహత్య చేసుకున్న రాష్ట్రాల జాబితాలో మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. సో మహారాష్ట్ర వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. సో నెక్స్ట్ చూసుకుంటే 2, 3, 4 స్థానాల్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఉండడం జరిగింది. సో ఫస్ట్ ప్లేస్లో మహారాష్ట్ర, సెకండ్ ప్లేస్లో కర్ణాటక, థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్, ఫోర్త్ ప్లేస్లో తెలంగాణలో అత్యధిక రైతుల ఆత్మహత్య ప్లేస్లో మొదటి 4 ప్లేస్లో ఉండడం జరిగింది. సో అది కూడా కరెక్టే. And fourth one is D, option D. ఈ నివేదిక ప్రకారం 2022లో దేశవ్యాప్తంగా 11,290 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ 4 కరెక్ట్ ఆప్షన్సే. సో దీని ఆన్సర్ వచ్చేసి మనకు దీని ఆన్సర్ వచ్చేసి మనకు 1, ABCD. So ఈ నాలుగు వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేది రాబోయే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది. సో ఖచ్చితంగా దీన్ని నోట్ డౌన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇటీవల ఛత్తీస్గఢ్ స్పీకర్గా నియమితులైన రమణ్ సింగ్ ఛత్తీస్గఢ్కి ఏ కాలంలో సీఎంగా పనిచేశారు? ఇటీవల ఛత్తీస్గఢ్కి రమణ్ సింగ్ అనే ఒక వ్యక్తి స్పీకర్గా నియమితులయ్యాడు. సో ఇతను ఏ కాలంలో ఆ రాష్ట్రానికి ఛత్తీస్గఢ్కు సీఎంగా కూడా పనిచేశాడట. సో మనకు ఆప్షన్స్ చూసుకుంటే 2005 నుండి 2020 వరకు, 2002 నుంచి 2017 వరకు, 2003 నుంచి 2018 వరకు, 2004 నుంచి 2019 వరకు. So the correct answer is 2003 నుండి 2018 వరకు ఇతను రమణ్ సింగ్ ఛత్తీస్గఢ్కి సీఎంగా పనిచేశాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి మనకు ఇటీవల ఏనుగులు మరణించి వార్తలో నిలిచిన హాంగే జాతీయ పార్క్ ఏ దేశంలో ఉంది? సో నేషనల్ పార్క్ వచ్చేసి వాంగే నేషనల్ పార్క్ ఏ దేశంలో ఉంది అంటే రీసెంట్గా ఏనుగులు మరణించని వార్తలో నిలిచింది ఈ ప్లేస్ వచ్చేసి, ఈ పార్క్ వచ్చేసి. So the correct answer is Zimbabwe. జింబాబ్వేలో ఇది ఉండడం జరిగింది. సో అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు కింది వాటిలో అంతర్జాతీయ హాకీ సమాఖ్య వార్షిక అవార్డులు 2023కి సంబంధించి సరైనది. సో దీనికి రీసెంట్గా హాకీ అవార్డ్స్ ఇచ్చారు. సో హాకీ అవార్డ్స్లో సరైన ఆప్షన్స్ని కనుగొనని క్వశ్చన్ అడగడం జరిగింది. సో కింద ఆప్షన్ చూసుకుంటే మనం ఆప్షన్ ఏ భారత మహిళల కెప్టెన్ సవితా పూనియాకు goal keeper of the year award దక్కింది. So goal keeper of the year award దక్కింది. సో ఇది 2021 మరియు 2020లో కూడా వచ్చింది తనకే. And this is the correct answer. తనకి goal keeper of the year award ఆమెకు దక్కడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే భారత ప్లేయర్ హార్దిక్ సింగ్కు player of the year award దక్కింది. సో హాకీలో player of the year award ఎవరికి వచ్చింది? హార్దిక్ సింగ్ వచ్చింది. సో మహిళల కెప్టెన్ సవితా పూనియాకు goal keeper of the year award దక్కింది. అండ్ నెక్స్ట్ చూస్తే డచ్ గోల్ కీపర్ ప్లార్మిన్ బ్లాక్ అంతర్జాతీయ హాకీ సమైక్య అవార్డ్స్ ఇవి. ఫ్లార్మిన్ బ్లాక్ best men goal keeper of the year award వచ్చింది. సో ఉమెన్కి ఏమో సవితా పూనియాకు దక్కింది, మన ఇండియాకి చెందిన ఆమె. నెక్స్ట్ మన ఇండియన్ ప్లేయర్ హార్దిక్ సింగ్కు player of the year award వచ్చింది. అండ్ నెక్స్ట్ పర్మిన్ బ్లాక్ అయిన వ్యక్తికి డచ్ గోల్ కీపర్కి best goal keeper of the year award దక్కడం జరిగింది. సో ఈ మూడు కరెక్టే, ఏ మరియు బి మరియు సి మూడు కరెక్ట్ ఆప్షన్సే. సో వెరీ ఇంపార్టెంట్ ఇది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సెవెంత్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద ధాన్య కేంద్రం స్వరవేద మహామందిరాన్ని ప్రధాని నరేంద్ర మోడీ 2023 డిసెంబర్ 18న ఎక్కడ ప్రారంభించారు? వేరే డేట్తో సహా ఇచ్చారు మోడీ గారు. కేంద్రం అతిపెద్ద ధాన్య కేంద్రం స్వరవేద మహామందిరం, దీనికి పేరు వచ్చేసి స్వరవేద మహామందిరం. ఈ మందిరాన్ని ఇటీవల మోడీ గారు ఎక్కడ ప్రారంభించారు? సో దీని ఆప్షన్ చూసుకుంటే Mumbai, Delhi, Surat and Varanasi. The correct answer is వారణాసిలో రీసెంట్గా మోడీ గారు దీన్ని ప్రారంభించారు. ఆ మందిరం వచ్చేసి స్వరవేద మహామందిరం. సో దీనికి ఆ పేరు పెట్టారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ధాన్య కేంద్రం. వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి ఒకేసారి 4 గగనతల లక్ష్యాలను ఛేదించి ప్రపంచంలోనే ఈ తరహా సామర్థ్యం ఉన్న మిసైల్గా నిలిచింది ఇది. సో రీసెంట్గా ఒకేసారి 4 గగనతల లక్ష్యాలను ఛేదించిందట. సో ప్రపంచంలో ఈ తరహా సామర్థ్యం ఉన్న మిసైల్గా నిలిచింది వచ్చేసి మనకు కింద 4 ఆప్షన్స్ ఇచ్చారు. Option 1 Trishul, option 2 Barak 8, option 3 Mitra, option 4 Akash. The correct answer is Akash అండి. సో ఈ ఆకాష్ అనే క్షిపణి ఒకేసారి 4 గగనతల లక్ష్యాలను ఛేదించింది. సో ఇది ఆ సామర్థ్యం ఉన్న, ఆ కెపాసిటీ ఉన్న ఏకైక మిసైల్గా ఇది నిలిచింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు నైన్త్ క్వశ్చన్, ఇటీవల మరణించిన Sheikh Nawaf Al Ahmad Al Nabab, Sheikh Nawaf Al Ahmad Al Naba అనే వ్యక్తి ఏ దేశానికి చెందిన పాలకుడు? సో మన ఆప్షన్ చూసుకుంటే Kuwait, Qatar, Saudi Arabia, Lebanon. The correct answer is the correct answer వచ్చేసి కువైట్. కువైట్కు చెందిన ఈ వ్యక్తి షేక్ నవాఫ్ అల్ అహ్మద్ అల్ నబహా అనే దేశ పాలకుడు, కువైట్ దేశ పాలకుడు ఇటీవల మరణించడం జరిగింది. సో నెక్స్ట్ 10th question చూసుకుంటే మనకు కింది వాటిలో సరైనది ఏదని అడగడం జరిగింది. అండ్ ఆప్షన్ ఏ చూసుకుంటే 33వ వ్యాస్ సమ్మాన్ అవార్డు 2023 ప్రముఖ హిందీ రచయిత్రి పుష్పభారతికి దక్కింది. రచన వచ్చేసి యాదే యాదే ఔర్ యాదే. సో 33వ వ్యాస్ సమ్మాన్ అవార్డ్స్ ఇటీవల ప్రకటించారు. 2023 33rd 33వ వ్యాస్ సమ్మాన్ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. అందులో మన హిందీ రచయిత్రి వచ్చేసి పుష్పభారతి హిందీ రచయిత్రి పుష్పభారతి. సో తనకి ఈ అవార్డు 33వ వ్యాస్ సమ్మాన్ అవార్డు దక్కింది. సో ఆమె రచించిన రచన ఏదంటే యాదే యాదే ఔర్ యాదే, యాదే యాదే ఔర్ యాదే అనే రచనకు తనకి వ్యాస్ సమ్మాన్ అవార్డు రావడం జరిగింది. పుష్పభారతికి 33rd award ఇది. 33rd Vyas Samman awards ఇది పుష్పభారతికి రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ప్రముఖ నటుడు కబీర్ బేడికి ఇటలీ పౌర పురస్కారం. సో ఫేమస్ అండ్ చూసుకుంటే ఫేమస్, ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. ఫస్ట్ ఏ is కరెక్టే. అండ్ నెక్స్ట్ ప్రముఖ నటుడు కబీర్ బేడికి, కబీర్ బేడి, సో ఇతనికి ఇటలీ పౌర పురస్కారం వచ్చిందన్నమాట. సో అదేంటంటే Order of Merit of the Italian Republic, Order of Merit of the Italian Republic అనే అవార్డు పౌర పురస్కారం కబీర్ బేడికి రావడం జరిగింది. సో వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా correct answer C, option C వచ్చేసి మనకు భారత్ చెందిన నిఖిల్ దేయ్, నిఖిల్ దేయ్ ఇతను వచ్చేసి 2023 సంవత్సరానికి International Anti Corruption Champion award అందుకున్నారు. సో అమెరికా 2021లో ఈ అవార్డును ప్రారంభించింది. సో ఇంటర్నేషనల్ యాంటీ కరప్షన్ అవార్డును అమెరికా 2021లో ప్రారంభించడం జరిగింది. సో ఈ అవార్డును భారత్కి చెందిన నిఖిల్ దేయ్ 2022 సంవత్సరానికి International Anti Corruption Award, International Anti Corruption Award వచ్చేసి నిఖిల్ దేయ్, భారతదేశానికి చెందిన నిఖిల్ దేయ్ పొందడం జరిగింది. సో ఈ మూడు కరెక్ట్ ఆప్షన్సే, ఈ మూడు correct option. The and answer is 1, A మరియు బి మరియు సి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 11th question అండి. 11th question వచ్చేసి మనకు ప్రపంచంలోనే తొలి 4G nuclear reactor ప్రారంభించిన దేశం ఇది. సో 4G nuclear reactor అన్నమాట. ఇది అప్డేట్ వర్షన్, 4G nuclear reactor ప్రారంభించిన దేశం వచ్చేసి మనకు ఆప్షన్స్ కూడా Germany and option 2 China, option 3 Russia, option 4 Japan. So the correct answer is China అండి. ఇది చైనా రీసెంట్గా 4G nuclear రియాక్టర్ను ప్రారంభించిందని ఇటీవల వార్తలు రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు 12th question వచ్చేసి మనకు మొదటి Khelo India para games, para games అంటే పారా గేమ్స్ 2023లో న్యూఢిల్లీలో ఇటీవల జరిగాయి. సో పారా గేమ్స్ మొదటి Khelo India, so first Khelo India first అండి ఇవి ఫస్ట్ మొదటి ఖేలో ఇండియా ఇవి ఇటీవల ఫస్ట్ ప్రారంభమయ్యాయి మన దేశంలో. సో పారా గేమ్స్, పారా అంటే మన వికలాంగుల గేమ్స్. సో ఇవి వచ్చేసి 2023లో న్యూఢిల్లీలో జరిగేది. ఇక్కడ జరిగాయి అంటే న్యూఢిల్లీలో ఇటీవల జరిగాయి. పతకాల పట్టికలో వరుసగా మొదటి 4 స్థానాలు నిలిచిన రాష్ట్రాలు ఏవి? సో ఇటీవల 2023లో మొట్టమొదటి మా ఖేలో ఇండియా పారా గేమ్స్ జరిగాయి. ఖేలో ఇండియా పారా గేమ్స్ జరిగాయి. ఇవి వచ్చేసి న్యూఢిల్లీలో జరిగాయి. సో దీంట్లో మొదటి 3-4 స్థానాల్లో నిలిచిన రాష్ట్రాలు ఏమనేది మనం క్వశ్చన్లు అడుగుతున్నాడు. సో ఈ క్వశ్చన్ ఆన్సర్ చూసుకుంటే అండి మనం దీనికి నెంబర్ 1 వచ్చేసి హర్యానా, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, గుజరాత్. ఉత్తరప్రదేశ్, తమిళనాడు, హర్యానా, గుజరాత్. హర్యానా, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, గుజరాత్. హర్యానా, గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్. And the correct answer is మనకు వచ్చేసి నెంబర్ 1 అండి. 1 is the correct answer. Haryana మొదటి స్థానంలో, ఉత్తరప్రదేశ్ రెండో స్థానంలో, తమిళనాడు మూడో స్థానంలో, గుజరాత్ నాలుగో స్థానంలో నిలిచాయి. So very important, very important. మన గేమ్స్ ఖచ్చితంగా మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్పోర్ట్స్ గురించి ఒక కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 13th question అండి. 13th question ఇది వచ్చేసి మనకు దీన్ని క్వశ్చన్ చూసుకుంటే మొదటి ఖేలో ఇండియా పారా గేమ్స్ 2023లో పారా గేమ్స్ 2023లో సో ఢిల్లీలో జరిగే ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనం. సో ఏపీ తెలంగాణల స్థానాలు వరుస ఏంటి, మన ఏపీ అండ్ తెలుగు రాష్ట్రాల స్థానాలు వరుసగా ఏంటి అని మనల్ని క్వశ్చన్ అడగడం జరిగింది. దానికి మన ఆప్షన్లు చూసుకుంటే AP and Telangana. So first AP and Telangana. దీని ఆప్షన్ చూసుకుంటే మనం 11th and 25th place, 11th and 23rd place, 23rd and 11th place, 23rd and 11th place, 25th and 11th place. So మనకు ఏపీ తెలంగాణ చూసుకుంటే option the correct option is second option అండి. ఏపీ వచ్చేసి 11th ప్లేస్లో, తెలంగాణ వచ్చి 23rd ప్లేస్లో నిలవడం జరిగింది. తొలి ఖేలో ఇండియా పారా ఒలింపిక్స్ గేమ్స్లో ఏపీ ప్లేస్ వచ్చేసి 11th place and Telangana place వచ్చేసి 23rd place అండి. ఇవి న్యూఢిల్లీలో జరిగాయి. అండ్ ఫస్ట్ ప్లేస్ వచ్చేసి హర్యానా, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసుకుంటే 14th question అండి. ఏ దేశ భారత రాయబారిగా ర్యూవెన్ అజర్ నియమితులయ్యారు? ఇటీవల ఏ దేశం నుంచి మన భారతదేశానికి రాయబారిగా ర్యూవెన్ అజర్ అనే వ్యక్తి నియమితులయ్యారు? సో ఆప్షన్స్ చూసుకుంటే Kuwait, Ukraine, Israel, Saudi Arabia. The correct answer is Israel అండి. ఇజ్రాయెల్ రీసెంట్గా ఇజ్రాయెల్ నుంచి ఇజ్రాయెల్ దేశం నుంచి వ్యక్తి మనకు భారత రాయబారిగా నియమితులు అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు వచ్చేసి 15th కింది వాటిలో ఏది సరైనది అని అడగడం జరిగిందండి. కింది వాటిలో ఏది సరైనది? సో మనకు అండర్ 19 ఆసియా కప్ 2023 క్రికెట్ టైటిల్ను బంగ్లాదేశ్ గెలుచుకుంది. ఎస్, అండర్ 19 20.